విశాల భారతమీనాడు ఎవరికి వారై విడిపోయిన మన అన్నదమ్ములను చూడరా.
AndariSamacharam ఛానల్కి స్వాగతం. ఇచ్చాపురం నియోజకవర్గం కవిటి మండలంలోని కొత్తపాలెం గ్రామం దేశభక్తి నినాదాలతో మార్మోగింది. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతాబ్ద విజయదశమి ఉత్సవాలు సోమవారం ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో డెబ్బై మంది స్వయం సేవకులు గణవేష్లో క్రమశిక్షణతో ప్రదర్శన ఇస్తే, నలభై మంది మాతృమూర్తులు, ఇరవై మంది బాలలు ఉత్సాహంగా పాల్గొన్నారు. ముఖ్య వక్తగా విశ్వ హిందూ పరిషత్ ప్రాంత సేవా ప్రముఖ్ గుంటుకు సాయిరాం హాజరై ప్రసంగించారు. దేశ ఐక్యత కోసం ఆర్ఎస్ఎస్ను పంతొమ్మిది వందల ఇరవై ఐదులో డాక్టర్ హెడ్గేవార్ స్థాపించారని గుర్తుచేశారు. జాతీయవాద సిద్ధాంతం ద్వారా యువతను దేశభక్తులుగా తీర్చిదిద్దడం, ఆదర్శ కుటుంబ వ్యవస్థ, సామాజిక బాధ్యత, పర్యావరణ పరిరక్షణ, స్వదేశీ మరియు పౌర విధుల ప్రాముఖ్యతపై వివరించారు. ఈ సందర్భంగా గ్రామ పెద్దలు, స్థానిక నాయకులు, గ్రామస్తులు పాల్గొని కొత్తపాలెమంతా పండుగ వాతావరణంగా మార్చేశారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ కోసం మా AndariSamacharam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
వ్యక్తి స్వార్థము పదవీ మోహము సమాజమును వెరిగినది. న్యాయం ధర్మం సత్యహింసలు స్వరూపమును కోల్పోయినవి. ధర్మ ప్రబోధం ధర్మ ప్రబోధం కంటకమాయ విషబీజాలే పాతుకుపోయే. పవిత్ర జాతికి పతనము మొదలెడి పరాకాష్టమై పరుగెడుతుంది. అభినవ హైందవ సోదర, కనుల తెరిచి ఒకసారి చూడరా, కనుల తెరచి ఒకసారి చూడరా.